Parari movie thirty ఎయిత్న release అయ్యి మంచి సక్సెస్ పేరుతో అందరూ చూసిన ప్రతి ఒక్కరూ చాలా బాగుంది, చాలా బాగుందని మూవీకి అప్రిషియేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సాంగ్స్కి మంచి ఆదరణ లభించింది. సో సాంగ్స్కి మంచి ఆదరణ లభించడంతో పాటు బాబు యాక్షన్ ఇవన్నీ చాలా అంటే ప్లస్ అయ్యాయి అని చెప్పొచ్చు సినిమాకి. సినిమా రెండున్నర గంటలు ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్క ఆడియన్ని, నేను కూడా వెళ్ళాను చూ ఓపెనింగ్ షోకి. సినిమా చూస్తున్నంతసేపు ప్రతి ఒక్కరూ మంచి కామెడీని ఎంజాయ్ చేస్తున్నారు, ప్రతి సీన్ని ఎంజాయ్ చేస్తున్నారు, పాటకి పడే విజిల్స్ అన్నీ చాలా మంచిగా కుదిరాయి. సో మీరందరూ కూడా మూవీని ఇంకా మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే డెఫినెట్గా మీ అందరు థియేటర్స్కి రావాలి, థియేటర్స్కి వచ్చి మూవీస్ చూ మూవీ చూడాలి. సో అనుకున్నప్పుడు చిన్న అంటే మేము స్టార్ట్ చేసినప్పుడు, సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఏదో చిన్న సినిమా అన్నట్టుగా అనుకున్నాం, కానీ అది ఈరోజు ఒక మంచి బ్లాక్ బస్టర్ మూవీగా అందరికీ మంచి సక్సెస్ని తెచ్చిపెట్టింది. ఈరోజు ప్రతి ఒక్కరం టీంలో సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నాము. సో పరారీ మూవీ ముఖ్యంగా అంటే సుమన్ గారు ఉండి ఆయన కంప్లీట్గా మూవీని ఆయన చూస్తూ తీసుకొచ్చిన మూవీ. సో అందులో ఒక మంచి పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్, అంటే ఆయన వల్లే సినిమా అంతా ఒక టర్న్ అయ్యే ఒక క్యారెక్టర్ అనమాట. అలాంటి క్యారెక్టర్తో వారు మమ్మల్ని బ్లెస్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రొడ్యూసర్ గిరన్న సినిమాకి ఏమైతే కావాలో, అంటే ఒక గ్రాండియర్ ఒక పెద్ద సినిమాకి ఏమైతే కావాలో అదంతా ఇచ్చారు. ఎక్కడా వెనకాడకుండా, ఏ ఖర్చుకు వెనకాడకుండా చాలా ఖర్చు పెట్టి మూవీ చేశారు. సో ప్రతి ఒక్కరూ అంటే అలీ గారు కానివ్వండి, తర్వాత షియాజీ షిండే గారు, మకరంద్ దేశ్ పాండే, శ్రవణ్ గారు, రఘు, తర్వాత శ్రవణ్ భయ్య, మన భూపాల్, వీళ్ళందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్ని చాలా బాగా చేస్తూ ముందుకు తీసుకెళ్లారు సినిమాని. సో అంత మంచి సినిమాని డెఫినెట్గా మీ అందరూ హిట్ చేస్తున్నారు, ఇంకా మంచి సక్సెస్ మాకు ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. సో పాటల విషయానికి వస్తే రామ్ జోగయ్య శాస్త్రి గారు, తర్వాత మన చైతన్య ప్రసాద్ గారు, తర్వాత అంబట్ల రవి, నేను, అందరం నా ఐదు పాటలు ఆరు పాటలు చాలా మంచి సాంగ్స్ వచ్చాయి. పెద్ద పెద్ద సింగర్స్ కూడా పాడించాము. సునీత గారు, యాజిన్ నిజార్, దీపక్, Sai Charan, Surabhi Sravani, Adarshini, ముఖ్యంగా ఆదర్శిని అంటే మా సిస్టర్, గరం గరం మురిగి మసాలా అనే పాట ఇప్పుడు బాగా బయట ఆదరణలో ఉంది. సో మీరందరూ కూడా ఇంకా మా సాంగ్స్ని కూడా ఇంకా విని చాలా నన్ను బ్లెస్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. సో సినిమాకి విషయానికి వస్తే సాయి శివాజీ డైరెక్టర్ గారు, ఆయన కూడా మంచి తన జాబ్ని ఫుల్ఫిల్ చేశారు. సో ఇలా ప్రతి ఒక్కరు, మన ఎడిటింగ్ వచ్చేసి ఆయన ఈరోజు మన ముందు లేకపోయినా వారికి ఈ సభాముఖంగా నేను ఆయనకి నా నమస్సులు తెలియజేసుకుంటున్నాను. సో గౌతమ్ రాజ్ గారు, సో మేబీ వారి లాస్ట్ మూవీ ఇదే అయి ఉండొచ్చు. సో ఇలా ఒక పెద్ద టెక్నీషియన్స్తో, పెద్ద పెద్ద అంజి గారు గరుడవేగ అంజి, సో ఇలాంటి మంచి ప్యా ఆ ప్యాడింగ్తో పాటు మంచి టెక్నీషియన్స్తో ఒక క్వాలిటీ ఉన్న మూవీని మా గిరణ ప్రత్యూష బ్యానర్, ప్రత్యూష సమర్పణలో శంకర్ ఆర్ట్స్లో రిలీజ్ చేశారు. సో అందరూ మా అందరినీ ఇంకా బ్లెస్ చేస్తారని కోరుకుంటూ మీ మహిత్ నారాయణ.
అందరికీ నమస్కారం. సో ఈరోజు పరారీ మూవీ ముందు రిలీజ్ అయ్యి అంటే బాబు యోగేష్ ఎగ్జామ్ నుంచి పాస్ అయ్యాడు. సో ముందుగా యోగేష్కి కంగ్రాచులేషన్స్. అండ్ ఇందాక మహిత్ గారు చెప్పినట్టు టెక్నీషియన్స్ అందరూ బాగా కోఆపరేట్ చేశారు. ముఖ్యంగా స్క్రీన్ మీద అంత అందంగా ఆర్టిస్టులని, లొకేషన్స్ని చూపించారంటే అది కేవలం మన కెమెరామెన్ అంజీ గారే. అలాగే ఎడిటింగ్ ఎడిటింగ్ విషయంలో కూడా గౌతమ్ రాజు గారు పాప ఆయన మనతో లేరు. బట్ అన్నిటికైనా ఏంటంటే మెయిన్గా ప్రొడ్యూసర్, ఎందుకంటే ప్రొడ్యూసర్ అనేది ఈ సినిమాకి తల్లి అని చెప్పొచ్చు. ఎందుకంటే డైరెక్టర్ నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పినప్పుడు కూడా కొన్ని ప్రొడ్యూసర్స్ ఏంటంటే ఆలోచిస్తారు. బట్ గిరి అలా కాకుండా నాకు ఒక మాట అడిగి అన్న ఇట్లా అని అడుగుతున్నాడు ఏం చేద్దాం అంటే, బాబుకి ఏదైతే యూస్ఫుల్గా ఉంటుందో అది కొంచెం ఎక్కువైనా పర్లేదు చెయ్యి అని చెప్పి నేను చెప్పడం, ఆయన కాంప్రమైజ్ లేకుండా చే ఖర్చు పెట్టారు. సో మొత్తానికి అందరూ ఆశీర్వాదాలు, అందరూ కష్టపడ్డారు. సాంగ్స్ బాగా వచ్చింది, ట్యూన్స్ బాగా వచ్చింది, విజువల్గా బాగా వచ్చింది, ఫైట్స్ బాగా వచ్చింది. సో మొత్తానికి ఇప్పుడు టాక్ ఎలా ఉందంటే మంచి సినిమా, హీరో బాగా చేశాడు, సాంగ్స్ ఫైట్స్ చేశాడు, యాక్టింగ్ కూడా పర్లేదు అని ఇదే మేము అనుకుంది. అంతేకాని గొప్పగా యాక్ట్ చేశాడు, భయంకరంగా ఫైట్ చేశాడు, బీభత్సంగా డ్యాన్స్ చేశాడు అనేది ముందే ఎక్స్పెక్ట్ చేయలే. జస్ట్ ఆయన పాస్ అవ్వాలి ఈ సినిమాలో అనుకున్నాం, సో పాస్ అయ్యాడు. అయితే ఇప్పుడు హోటల్కి ఇప్పుడు నలుగురు వెళ్తారండి. నలుగురు వెళ్ళి అందరూ ప్లేట్ మీల్స్ ఆర్డర్ చేస్తారు. ప్లేట్ మీల్స్ వస్తుంది. తింటున్నప్పుడు ఒకరు ఏమంటాడంటే ఉప్పు ఎక్కువైంది అంటాడు, ఒకడేమో కారం తక్కువైంది అంటాడు, నూనె ఎక్కువైంది అంటాడు, ఇంకా కొంచెం ఉడకలేదు అంటాడు. అది మామూలుగా ఉంటాయి కాబట్టి అది మేమేమీ చేయలేం. సినిమాలో ఇది ఉండుంటే బాగుండేది, అలా ఎందుకు చేయలా, మరి అవన్నీ ముందే చెప్పొచ్చు కదా, అలా ఎందుకు చేయలేదు, ఎందుకు చేయాలని ఈ కమెంట్స్ ఉంటాయండి. మాకు టోటల్గా ఏంటంటే we are very happy. First thing ఏంటంటే యోగేష్ ఎగ్జామ్ నుంచి పాస్ అయ్యాడు, ఆయన రాసిన ఎగ్జామ్ పాస్ అయ్యాడు. బయట ఎక్కడ నెగిటివ్ టాక్ లేదు ఆయన మీద, బాగా చేయలా, అది బాగాలేదు, అలా ఎక్కడ లేదు. మిగతా విషయాలు స్టోరీస్లో ఏంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ టేస్ట్ ప్రకారం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, అది ఉంటుందో లేదో అది మనం చెప్పలేము. కానీ we are very happy. So నాకు నా క్యారెక్టర్ కూడా బాగానే హెల్ప్ అయింది. నాకు కూడా ఒక అభిమాని గిరి నాకు. సో తను ఈ సినిమా నా మీద ఎంతో భరోసాతో ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. సో నాకు కూడా ఏంటంటే ఆయన అబ్బాయిని ఆయన ప్రమోట్ చేస్తున్నాడు కాబట్టి మ్యాక్సిమం నేను టైం ఉన్నప్పుడంతా నేను రషెస్ చూడడం, ఏది బాగుంది మళ్ళీ చేద్దాం చెప్పి చేసాను. సో అన్నిటికీ మాకు ఫలితం వచ్చింది. అండ్ అన్నిటికి మించి ఏంటంటే మీ సపోర్ట్ కూడా వచ్చింది. సో ఇంకా మీ సపోర్ట్ కావాలి. అండ్ మెయిన్గా మళ్ళీ మళ్ళీ నేను ఒకటే చెప్తున్నానండి, ఈ సినిమా వల్గారిటీతో పాస్ అయిన సినిమా కాదు, ఇది ఇది డిగ్నిటీతో పాస్ అయిన సినిమా. ఒక మంచి ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు, ఫాదర్ మదర్ పిల్లలతో వెళ్ళి చూడొచ్చు, పెద్దవాళ్ళు చూడొచ్చు, అన్నీ ఉన్నాయి, ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉన్నాయి. సో ఆ విధంగా ఈ పిక్చర్ని ఈ ఎంకరేజ్ చేసిన ప్రేక్షకులకి ధన్యవాదాలు చెప్తూ ఇంకా మీ ఆశీర్వాదాలు బాబు యోగేష్ పైన ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
మిత్రులకు కూడా అంతా సహకరించి ఈ సినిమా కూడా ఒక పెద్ద అనుకోలేదు, నేను ఇట్లా చేస్తానని కూడా అనుకోలేదు. చాలా బ్రహ్మాండంగా వచ్చింది. అన్న సహకారంతోనే ఇదంతా చేశాను. అన్న మీద అభిమానంతో ఇప్పుడు నేను నేను అదృష్టవంతుడయ్యాను. ఎందుకంటే ఇంత మంచి అభిమానాన్ని పొందినందుకు నాకు సంతోషంగా ఉంది. అలాగే బాబు కూడా హీరో అనుకోకుండా ఇద్దరిని నేను చూసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే చాలామంది ఫోన్ చేస్తున్నారు, బాగుంది సినిమా బాగుంది, బాబు మీద ఎలాంటి లేదు బాగుంది, మంచి యాక్టింగ్ చేశారు, మంచి డ్యాన్స్ చేశారు. అదంతా అదంతా చేయడానికి కారణం మా అన్నగారు వెంబడి ఉండి అదంతా చూశాడు, బాబుకు ఎట్లా రావాలి ఏం చేయాలి అని ఆ పద్ధతిలో మేము వెళ్ళాము. బాగా తీసాము, ఎక్కడ కూడా వెనకాడకుండా మంచి లొకేషన్స్ పెట్టి బాగా తీసాం. పబ్లిక్ టాక్ కూడా చాలా ఆ రోజు కూడా చెప్పారు, సినిమా రిలీజ్ రోజే చూశారు, బయటకు వచ్చేసంతా కామెంట్ బాగుంది, చాలా బాగా చేశాడు బాబు అని చెప్పేసి చాలా ఫోన్ చేయడం జరుగుతుంది. ఇంకా కూడా థియేటర్స్ కొన్ని పెరుగుతున్నాయి, కొన్ని తగ్గుతున్నాయి, అక్కడక్కడ ఎక్కడ ఏ సెంటర్లో ఏం కావాలనేది కూడా ఇప్పుడు కూడా కొంతమంది ఫోన్ చేశారు, అన్న మేము తీసుకుంటాం సెకండ్ వీక్ కూడా నడిపిస్తామని చెప్పేసి. అలా వచ్చినందుకు ఇంకా నాకు సంతోషం. అంటే స్లోగా వెళ్తుండదు ఇది అని నా ఆలోచన ఉంది. బాగుంది ఇది అయితే. మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకి అందరూ మాకు సహకరించి ఇంతవరకు సినిమాలు రిలీజ్ కానీ చాలా ఉన్నాయి, అయినా నేను రిలీజ్ చేయడం చాలా గొప్పతనం. అందరూ అదే అంటున్నారు, రిలీజ్ అయిందన్న అది అది కరెక్ట్ అనేది అనే ఉద్దేశం చాలామంది నాకు పలకరింపించి ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. Thank you, thank you మీ అందరికీ కూడా.
నమస్తే చెప్తూ, అలాగే ప్రేక్షక దేవుళ్ళు ఇంకా దీవించాలి, ఈ సినిమాను చూసి దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడున్న క్యాస్ట్ వాళ్ళందరికీ నేను thanks చెప్పుకోవాలి. ఇంత పెద్ద ప్యాడింగ్ ప్రతి ఒక్కరికి కూడా, సుమన్ గారికి, ఆలీ గారికి, శ్రవణ్ అన్నకి, భూపాల్ గారికి, షియాజీ షిండే, మకరంద్ దేశ్ పాండే, జీవా గారు, వీళ్ళందరికీ కూడా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి. ఎందుకంటే ఒక చిన్న సినిమా అని వాళ్ళు స్టోరీ ఫస్ట్ విన్నారు. వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో, చూసారో, నా యాక్టింగ్ చూసారో, వాళ్ళ అప్రిసియేషన్ నాకు మంచిగా అందింది. అండ్ వాళ్ళు కూడా ఒక పెద్ద సినిమా అవుతారని చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అండ్ ఫ వాళ్ళందరికీ నిజంగా thanks చెప్పుకోవాలి. అండ్ నాకు కూడా ఒక చిన్న హీరోకి ఎలాంటి సపోర్ట్ దొరకాలో అంత మంచి సపోర్ట్ దొరికింది వాళ్ళందరి దగ్గర నుంచి. అండ్ మెయిన్లీ సుమన్ సార్ దగ్గర నుంచి నాకెంత బ్యాక్ బోన్ ఉన్నారంటే సార్, లైక్ ప్రతి దాంట్లో నాకు సజెషన్స్ ఇవ్వడం కానీ నాకు చాలా సపోర్ట్ చేశారు. Thank you Suman sir, మా పార్ట్లో ఉన్నందుకు thank you so much sir. And main ఇక్కడ ఇంకో వాళ్ళకి చెప్పాలి thanks ఏంటంటే క్రూ, ప్రతి ఒక్క టెక్నీషియన్కి, మా సినిమాలో వర్క్ చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్, లైట్ మ్యాన్ నుంచి ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కోవిడ్ టైంలో కూడా మేము షూట్ చేసేటప్పుడు వాళ్ళు మా కోసం వచ్చి వాళ్ళ లైఫ్ రిస్క్ చేసుకొని వచ్చారు. నిజంగా వాళ్ళకి చాలా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను ప్రతి ఒక్క టెక్నీషియన్కి. అండ్ ఈ షూట్ చేస్తున్న కొద్దీ లైక్ మేము చాలా ఇయర్స్ నుంచి షూట్ చేస్తున్నాం, చాలా నుంచి బయట నుంచి కూడా టాక్ వస్తుంది, ఏంటి ఇంత ఇంత లాంగ్ సినిమా అది అన్నీ ఫేస్ చేసుకొని అన్నీ డైజెస్ట్ చేసుకొని అన్నీ ముందుకొచ్చి ఈ థర్టీ రోజు రిలీజ్ అయ్యి ఆడియన్స్ ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళిన వాళ్ళ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అది నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది. అండ్ thank you, థియేటర్కి వెళ్ళారు మా కోసము, మంచి ఒక సినిమా చూసి మాకు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you for everyone. And mainly last కానీ మెయిన్ మీకే మీడియా అందరికీ కూడా చాలా thanks. ఎందుకంటే మీరు లేకపోతే ఇప్పుడు వరకు ఇంతవరకు వచ్చేట వాళ్ళమే కాదు. Thanks for media everyone. And మా సినిమాకి ఎవరైతే ఎంతో మంది ఇక్కడ ఉన్నారో అందరు సపోర్ట్ ఉంది. And thanks for everyone who's been supporting me. Thank you so much. Thank you.
Parari అనే మూవీ థర్టీయత్ మార్చ్కి రిలీజ్ అయింది. ఈ మూవీ వచ్చేసి మాకు రివ్యూస్ చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ చెప్పాలంటే గిరి గారు ప్రొడ్యూసర్గా ఈ సినిమాకి ఒక పెద్ద సినిమాకి ఎంత ఇన్వెస్ట్ చేయాలో అంత ఇన్వెస్ట్ చేశారు. అది మూవీ చూసేటప్పుడు ఆ గ్రాండియర్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తుంది. అండ్ సెకండ్లీ యాక్టింగ్కి వచ్చేసరికి యోగేష్ గారు చాలా బాగా నటించారు. అలాగే డా- అన్నిటికంటే ముఖ్యంగా డాన్స్ చాలా బాగుంది అని చెప్పేసి అప్రిసియేషన్స్ వచ్చాయి. ఇట్స్ అంటే అదేదో ఆ, మా సినిమాని కాదు, ఇది ఆడియన్స్ నుంచి అలాగే బయట నుంచి వచ్చిన రివ్యూస్. వాళ్ళు ఓన్గా కాల్ చేసి చెప్పారు, డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, అలాగే ఫైట్స్ కూడా ఒక అంటే ఒక పెద్ద హీరో ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్ ఎలా చేస్తారో అలా చేశారు అని అప్రిసియేషన్స్ వచ్చాయి.
ఇది ఇది కాకుండా మ్యూజిక్ పరంగా చూస్తే మహిత్ నారాయణ గారు సూపర్ మ్యూజిక్ అందించారు. ఫైవ్ టు సిక్స్ సాంగ్స్ ఉన్నాయండి మూవీలో. అన్ని సాంగ్స్ ఏది విన్నా కానీ మళ్ళీ మళ్ళీ వినాలనిపించే సాంగ్స్ అన్నీ. మీరు ఆల్రెడీ అంటే ఆల్రెడీ యూట్యూబ్లో రన్ అవుతున్నాయి, మీరు విన్నా కానీ మీకు కూడా తెలుస్తుంది అది. మ్యూజిక్ పరంగా ఇటు ఈవెన్ యాక్టర్స్ కూడా పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు ఇందులో, ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నారు అందరూ. ఇది మీకు మూవీ చూస్తుంటే ఒక పెద్ద సినిమా చూస్తున్నాము అన్న ఫీలింగ్ కలుగుతుంది. రెండు ఇంకొకటి ఏంటంటే ఓవరాల్గా ఈ ఫిలిం ఒక ఎంటర్టైనర్, ఆడియన్స్ అందరికీ it's pure entertaining movie, చాలా బాగుంటుంది. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీకు కామెడీ కూడా రన్ అవుతూ ఉంటుంది. So it's an amazing movie. మేమనే మాట కాదు ఇది, బయట వాళ్ళు ఆడియన్స్ చెప్పిన మాట. అందరూ ఇంకా థియేటర్స్కి వస్తున్నారు, ఇంకా థియేటర్స్కి ఇంకా ఆడియన్స్ వచ్చి ఈ ఫిలింని ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా శ్రీ శంకర ఆర్ట్స్ అధినేత శ్రీ జీవివి గిరి గారు నిర్మించినటువంటి పరారీ చిత్రం యొక్క సక్సెస్ మీట్ని ఇవాళ మనం మీ అందరి ముందర జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మన సుమన్ గారికి మా శంకర ఆర్ట్స్ తరఫు నుంచి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే సుమన్ గారు అన్నతో పాటు ప్రతి విషయంలోనూ ఆయన వెనక ఉండి ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు కూడా తన సినిమాలాగా ఫీల్ అవుతూ ఈ సినిమాని రిలీజ్ చేయటం మా అందరికీ ఎంతో గర్వకారణం. ముఖ్యంగా ముఖ్యంగా గిరి గారు ఒక చిన్న సినిమా లేదా ఒక మీడియం బడ్జెట్ సినిమాలు ఒక నిర్మాతలు పడేటువంటి కష్టాలన్నీ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా అధిగమించి సినిమాని రిలీజ్ చేయటం చాలా గొప్పతనం అండి. ఇక్కడ ముఖ్యంగా ఇది అందరూ కూడా గ్రహించాలి. ఎందుకంటే ఇవాళ రేపు చిన్న నిర్మాతలు అందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో సినీ ప్రేక్షకులందరికీ తెలుసు. అటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించి ఆయన సినిమా రిలీజ్ చేయడం జరిగింది మార్చి ముప్పయో తారీఖు. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత డివైడ్ టాక్ అనేటువంటిది వచ్చిందండి. ఎస్పెషల్లీ యోగేష్కి, మా హీరో ఎవరైతే ఉన్నారో యోగేష్ గారికి అప్రిసియేషన్స్ బాగా వచ్చినాయి. అదేవిధంగా మ్యూజిక్ చాలా బాగుందని, సినిమా ఓవరాల్గా మొత్తం గ్రాండియర్ లుక్ ఉందని చెప్పేసి ప్రేక్షకులంతా కూడా బయటకు వచ్చినటువంటి వాళ్ళు తమ యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. కానీ ఒక సినిమాకి సంబంధించి ఒక ప్రేక్షకుణ్ణి థియేటర్ వరకు రప్పించడం అనేటువంటిది ఎవరికీ సాధ్యం కాదండి. అది ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం చేసినా కూడా థియేటర్ వరకు రప్పించడం అనేటువంటిది ఏ ప్రతి ఒక్క సినిమా నిర్మాతలకు కానివ్వండి, దర్శకులకు కానివ్వండి సాధ్యం కాదు. కానీ ఈ విషయానికి వచ్చేసరికి ఇక్కడ కొన్ని వర్గాల ప్రేక్షకులు మాత్రం రియల్లీ ఈ సినిమాని థియేటర్లో చూస్తున్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనేటువంటి విషయాన్ని మాకు బయటకు వచ్చిన తర్వాత చెప్పారు. అదేవిధంగా సుమన్ గారు, ఎస్పెషల్లీ సుమన్ గారు ఈ సినిమాలో నటించడం జరిగింది. At the same time Suman గారు మా గిరి అన్నగారికి ఆయన ప్రియ స్నేహితుల్లాగా ఉండి పూర్తి స్థాయిలో తన యొక్క సహకారాన్ని అందిస్తూ ఈ సినిమాని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడానికి మొదటి నుంచి కృషి చేసుకుంటూ వచ్చారు.
చాలా ఆనందంగా అనిపించింది. ఇంకొక మరొక ముఖ్య విషయం చెప్పాలండి. ముఖ్యంగా మనం సినిమాని ముప్పయో తారీఖున రిలీజ్ చేసిన రోజు బయట టాక్ ఏమొచ్చిందంటే, వీళ్ళు ఒక పెద్ద సినిమా ఏదైతే ఉందో దసరా అనేటువంటి ఒక సినిమా, నానిగారు నటించినటువంటి సినిమాకి పోటీగా రిలీజ్ చేస్తున్నారు అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. ఈ ప్రచారాన్ని మేము తీవ్రంగా శ్రీ శంకర ఆర్ట్స్ తరపు నుంచి ఖండిస్తున్నాం. ఎందుకంటే నానిగారు చాలా సీనియర్ మోస్ట్ యాక్టరు, ముప్పై సినిమాలు చేసినటువంటి ఒక వ్యక్తి, ఆయనకి పోటీగా మేము రిలీజ్ చేస్తున్నాం అనేటువంటి తప్పుడు ప్రచారాన్ని బాగా చేశారు. అది అసలు కానే కాదండి. నానిగారికి మా సినిమాకి ఎటువంటి పోటీ లేదు. ఇక్కడ ఓన్లీ ఫోకస్ అంతా మా యోగేష్ గారు తను ఎలా చేశారు ఏంటి అనేటువంటిది ప్రేక్షకుల నుంచి తెలుసుకుందాం అనేటువంటి ఇది. రెండోది ఏంటంటే అన్నగారికి ఒక సెంటిమెంట్, శ్రీరామనవమి అనేటువంటి ఒక పండగ ఏదైతే ఉందో ఆ పండగ సందర్భంగా సినిమాని రిలీజ్ చేయడం త- జరిగింది. కానీ ఒక పెద్ద సినిమాలతో పోటీ పడేటువంటి తత్వము కాదు, అటువంటి ఆలోచన లేనే లేదు అని పత్రికా విలేకరుల ముందు మేము చెప్పడం జరుగుతుందండి. ఎనీవే, మా అందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చినటువంటి సినీ ప్రేక్షకులందరికీ కూడా మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.